హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో chicken fry piece biryani దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే చికెన్ మ్యారినేట్ చేసేసుకుందాము. నేనైతే కేజీన్నర చికెన్ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. దీన్ని ఎలా మ్యారినేట్ చేసుకోవాలో చూద్దామండి. ఒక స్పూన్ వరకు పసుపు, 4 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. దీనిలోనే 2-3 కరివేపాకు రెమ్మలు తీసుకుని వేసేసుకోవాలి. అలాగే ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. నిమ్మరసాన్ని వేసేటప్పుడు గింజలు పడకుండా చూసుకోవాలండి. ఇలా నిమ్మరసాన్ని వేసిన తర్వాత 2 స్పూన్ల వరకు పెరుగు కూడా వేసుకోవాలి. గట్టిగా ఉన్న పెరుగు వేసుకుంటే మ్యారినేట్ చేయడానికి బాగుంటుంది. అలాగే దీనిలో స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడరు, 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే చికెన్కి మసాలా అంత బాగా పడుతుందండి. మొత్తం అంతా కూడా బాగా కలపాలి. సండే వచ్చిందంటే చాలు ఇలా చికెన్ fry biryani పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసిన తర్వాత ఫ్రై చేస్తాం కాబట్టి చాలా ఈజీగా కూడా అయిపోతుంది ఫ్రై చేయడం. ఇలా చికెన్ అంతా కూడాను మసాలా బాగా పట్టించేసిన తర్వాత మూత పెట్టేసి చికెన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఒక అరగంట తర్వాత దీన్ని ఫ్రై చేసేసుకుందాము. ఈలోపు నేను టిఫిన్ కోసం అయితే మైసూర్ బోండాలు వేసానండి. మనం మైదా పిండిలో కొద్దిగా వరిపిండి కలిపి మైసూర్ బోండాలు వేసుకున్నామంటే చాలా బాగుంటాయి, పైన క్రిస్పీగా వస్తాయి, పిల్లలకు బాగా నచ్చుతాయి ఇలా వేస్తే. నేనైతే ఈరోజు టిఫిన్కి సండే కదండి, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా, ఇలా చేశాను టిఫిన్ అయితే. ఇప్పుడు మనం biryani కి ప్రిపేర్ చేసేసుకుందామండి. biryani కోసం బాస్మతి రైస్ అయితే నానబెట్టుకోవాలి కదండి. ఒక గంట ముందే నానబెట్టేసుకోవాలి, శుభ్రంగా కడిగేసి నానబెట్టేయాలండి. ఇప్పుడు మనం మసాలాను ప్రిపేర్ చేసేసుకుందాము. ఈలోపు biryani లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసేసుకుందామండి. 100 గ్రాముల వరకు అల్లం, అలాగే 4 వెల్లుల్లిపాయలు ఇలా రేకలు వలుచుకుని ఇవి రెండు కూడా మెత్తగా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టేసుకుని ఈలోపు స్టవ్ మీద పాత్ర పెట్టుకుని మనం biryani కి సరిపడగా ఆయిల్ వేసుకోవాలండి. ఒక 5-6 స్పూన్ల వరకు పడుతుంది. అలాగే 2-3 స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకుని మనం పలావ్ సామాను అంతా తెలుసు కదండి, అవన్నీ వేసేసుకోవాలి. అనాస పువ్వు, జాపత్రి, biryani ఆకు, లవంగాలు, యాలకులు, అలాగే 2 అంగుళాల వరకు దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసిన తర్వాత గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని బాగా వేగనివ్వాలండి. దోరగా వేగనివ్వాలి, అవి మాడిపోతే బాగోదు. ఇలా మసాలాలన్నీ వేపిన తర్వాత మనం 4 ఆనియన్స్ కట్ చేసినవి వేసేసుకోవాలి. 10 వరకు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అయితే బాగా వేగాలి. గ్యాస్ని కొద్దిగా మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ఫ్రై చేసుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతాయి కదా ఆనియన్స్. ఇలా కొంతవరకు ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం కొద్దిగా పుదీనా తీసుకుని వేసుకోవాలండి.
పుదీనా కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా దోరగా వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బిర్యానీలోకి మనం మసాలా పొడి కూడా వేసుకోవాలండి. జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగాలు, యాలకులు, జీడిపప్పు వేసి ఫైన్గా మెత్తగా చేసుకోవాలి. ఈ మెత్తగా చేసిన పొడిని 1 స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిపిన తర్వాత మనం వాటర్ని యాడ్ చేసేసుకోవచ్చు. 5 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాం కనుక 6 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుందండి. ఆల్రెడీ బియ్యం నానున్నాయి కదా, 6 గ్లాసులు వాటర్ అయితే దీనిలో యాడ్ చేసేసాను. వాటర్ అంతా వేసేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిపి కొద్దిగా పసుపు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. బాస్మతి రైస్తో చేసాం కాబట్టి వాటర్ 6 గ్లాసులే వేసామండి. అదే కనుక సోనా మసూరి రైస్ అయితే కనుక ఎక్కువ వాటర్ పడుతుంది. ఇదైతే 5 గ్లాసులకి 6 గ్లాసుల వాటర్ వేసానండి. ఇదంతా కూడా బాగా కలిపిన తర్వాత కాసేపు మూత పెట్టేసి మరగనివ్వాలి. వాటర్ అయితే 5-6 నిమిషాలకి వాటర్ అయితే మరిగిపోతుందండి. దీనిలో మనం రైస్ని యాడ్ చేసేసుకోవచ్చు. మనం ఆల్రెడీ బాగా కడిగి ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, అవన్నీ కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇలా chicken fry piece biryani చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. వంట చేయడం రాని వాళ్ళకి కూడా ఇది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా రైస్ మొత్తాన్ని కూడా ఇలా వాటర్లో వేసేసిన తర్వాత ఒకసారి కలపాలండి. కలిపిన తర్వాత మూత పెట్టేసి గ్యాస్ని కొద్దిగా మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ఒక 10 to 15 minutes అలా ఉంచేయాలి. మనం ఇలా చేసుకున్న biryani రెస్టారెంట్లో biryani కంటే కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి కలిసేలాగా బాగా కలిపి మూత పెట్టేసి 10 to 15 minutes వరకు అలా ఉంచేయాలి. గ్యాస్ని అయితే కనుక మీడియం ఫ్లేమ్లో ఉంచితే biryani అయితే రెడీ అయిపోయిందండి. పలుకు పలుకుగా చాలా బాగుంటుంది ఇలా వండుకుంటే. దీనిలో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటే ఫైనల్గా biryani అయితే రెడీ అయిపోయినట్టే అండి. చాలా పలుకు పలుకుగా వస్తుందండి. రెస్టారెంట్లో biryani కంటే కూడా ఇలా చేసుకున్న చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఇలా biryani చేసుకుంటే పిల్లలకు కూడా చాలా మంచిది కదండి. టేస్టింగ్ సాల్ట్ అది వేయం కాబట్టి హెల్త్కి కూడా పిల్లలకి చాలా మంచిది. biryani అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చికెన్ ఫ్రై వేసుకోవడానికి మనం స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకోవాలి. వేరే గిన్నె పెట్టుకుని దీనికి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. 5-6 స్పూన్ల ఆయిల్ వరకు పడుతుందండి. ఆయిల్ వేసేసుకుని హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం జీడిపప్పులు ఫస్ట్ వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. 2 గుప్పిళ్ళ వరకు జీడిపప్పు పలుకులు వేసుకుని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన దాంట్లో ఉల్లిపాయలు వేసేసుకోవాలి. మనకి ఫ్రైకి ఒక 5-6 పాయలు ఇలా సన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేయడం వల్ల ఫ్రై టేస్ట్ బాగుంటుందండి. ముక్క కలుపుకునేటప్పుడు గ్రేవీ ఉన్నట్టుగా చాలా బాగుంటుంది. ఇలా 2 నిమిషాల పాటు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకోవాలండి.
కరివేపాకు కూడా వేసిన తర్వాత బాగా కలపాలి ఒకసారి. ఆనియన్స్ అయితే బాగా వేగాలి. చికెన్ ఫ్రై వేసేటప్పుడు ఆనియన్స్ చాలా బాగా వేగనివ్వాలండి. సరిగ్గా వేగకపోతే టేస్ట్ మారిపోతుంది. 10 మినిట్స్ వరకు గ్యాస్ లో ఫ్లేమ్లో ఉంచి ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేస్తుల్లోకి కొంచెం వేగినాయి కదండి. ఇప్పుడు దీనిలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసుకుందాము. 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ అయితే. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసేటప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కనుక ఇప్పుడు 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుందండి. వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఫ్రై చేసేటప్పుడు అడుగు పట్టే అవకాశం ఉంటుందండి, అలా కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, ఆనియన్స్ చాలా బాగా వేగినాయి కదా. ఇలా ఎర్రగా వేగిన తర్వాత దీనిలో మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఫ్రిడ్జ్లో ఉంది కదండి, ఆ చికెన్ అంతా తీసుకుని ఇందులో వేసేయాలి. ఈ ఆనియన్స్లో వేసేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలపాలండి. ఇలా చికెన్ అంతా వేసేసిన తర్వాత 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తే దీనిలో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
మూత పెట్టామంటే.
అంటే ఆవిరి పైకి వచ్చేస్తుందండి. మూత పెట్టకుండా ఇలా కలుపుతూనే ఉండాలి, అడుగు పట్టకుండా. కొంచెం శ్రమ అనుకోకుండా ఈ కలిపేటప్పుడే కొంచెం జాగ్రత్తగా మనం చికెన్ ఫ్రైని చూసుకున్నామంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఏ రెస్టారెంట్లోనూ కూడా ఇంత టేస్ట్గా ఉండదేమో అన్నట్టుగా ఉంటుంది. ఇలా కలుపుతూ ఉంటే కొద్ది కొద్దిగా వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా కూడా ఇంకే వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ వాటర్ అంతా కూడా అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. అలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ వరకు కలపాలి. అలా కలిపితేనే ఈ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ కొద్ది కొద్దిగా పైకి వచ్చేస్తుంది. ఇలా వచ్చిందంటే ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. ఇందాక చెప్పలేదు కదా, 4 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా చీల్చి దీనిలో వేసేయాలి. ఇలాగే ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసేస్తే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగా వచ్చిందండి చికెన్ ఫ్రై అయితే. మనం పర్ఫెక్ట్గా అన్నీ వేసి ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చికెన్ ఫ్రై చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇంకా మా ఇంట్లో వాళ్ళకైతే ఇలా చికెన్ ఫ్రై చేస్తే మా పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. అన్ని కర్రీల కంటే కూడా chicken biryani అంటేనే ఎక్కువ ఇష్టపడతారండి మా ఇంట్లో వాళ్ళైతే. మనం బయట ఫుడ్ తెప్పించి పెట్టే కంటే కూడా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసి పెడితే పిల్లలకి చాలా మంచిది కదండి. సండే రోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన chicken biryani మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగా తినేస్తారు. ఇంట్లో వాళ్ళందరికీ కూడా chicken biryani అంటే నచ్చకుండా ఎవరికి ఉంటుంది చెప్పండి. చాలా టేస్టీ టేస్టీగా chicken biryani అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇలా గనక chicken biryani చేసుకున్నామంటే ఏ రెస్టారెంట్లోనూ కూడా ఇంత టేస్ట్ ఉండదండి, అంత బాగుంది. ఇలా కనుక chicken fry biryani చేసి పెట్టారంటే 2 నిమిషాల్లో తినేస్తారండి. చికెన్ పీస్ కూడా లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఓకే అండి, మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి.